నూట తొంభై ఆరో కీర్తన పల్లవి ఆరవ చరణం పాడుకుందాం.
ప్రార్థించుదము. ఓ జగద్రక్షక, నీ సిలువ వలన, నీ అమూల్యమైన రక్తము వల్ల మమ్ము విమోచించితివి కదా. ఓ ప్రభువా, మమ్మల్ని రక్షించి మాకు సహాయం చేయమని నిన్ను వినయముతో వేడుకొనుచున్నాము. ఆమేన్.
దయచేసి కూర్చున్నాను. ప్రేమాన్విత పాట చదువుతుంది.
యేసుక్రీస్తు వారు శిలువలో పలికిన ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పైవ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకును.
ఈ సమయంలో శ్రీ ఎంఆర్ఏ శామ్యుల్ గారు వచ్చి ఆరవ మాట ధ్యానంలో నడిపిస్తారు.
ముందుగా దేవునికి స్తోత్రము, త్రియేక దేవునికి, మన సంఘ కాపరులిద్దరికీ అంటే సంఘ సంఘం అందరికీ ప్రభు నామములో వందనములు.
ఈ దినము మహాశుక్ర శుభ శుక్రవారం దినముగా ఆరవ మాట యేసు ప్రభు వారు సిలువలో పలికిన మాట ఒక్కసారి చదువుతాను. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని తల వంచి ఆత్మను అప్పగించెను. దాని ముందు చిరక నిండి ఉన్న ఒక పాత్ర పెట్టి ఉండెను కనుక వారు స్పంజి చిరకతో నింపి ఇస్సోపు పుడక తగిలించి ఆయన నోటికి అందించిరి. అయితే యేసయ్య ఇది మత్తయి ఇరవై ఆరు ఒక్కసారి చూడండి, నేనే చదువుతాను, మీరు ఎవరు చదవకండి. మత్తయి ఇరవై ఆరు సువార్తలోని ముప్పై ఒకటి, అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమే అభ్యంతర పడెదరు. విషయమే ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలో గొర్రెలు చెదిరిపోను రాయబడినది. దీని ముందు యాక్చువల్గా దేవుడు ఈ లోకములోకి యేసు ప్రభును పంపించడానికి కారణము ముందే, ఈ సృష్టికి ముందే మహాశిలువ బలియాగము జరగాలని యేసుక్రీస్తు ప్రభును పంపించారు. అయితే గొర్రెలు చెదిరిపోట, గొర్రెలు కొట్టబడట అంటే గొర్రెలు గొర్రెలు కాపరిని కొడుకునంటే ఆది కాండము మూడవ అధ్యాయం ఇరవై నాలుగులో ఆదాము అవ్వమ్మ తల్లి గారు చేసిన పాపము బట్టి దేవతలు అక్కడ ఖడ్గజ్వాల పెట్టి కెరూబులు పెట్టారు. అయితే అక్కడ వీళ్ళు వెళ్ళగొట్టిన తర్వాత జెకర్యా పదమూడు ఏడులో ఖడ్గమా నా గొర్రెల కాపరి మీద పడము, నా సహకారి మీద పడము అన్నాడు. అంటే లేఖనములో యేసయ్య ఏమన్నారంటే మత్తయి ఐదు పదిహేడులో ధర్మశాస్త్రమునైనను లేఖ ప్రవక్తల లేఖనమైన కొట్టివేయటకు రాలేదు. ధర్మశాస్త్రం అనగా మోషే రాసినటువంటి ఆ తోరా పెంటాటిక్ ఫైవ్ ఐదు, ప్రవక్తల లేఖనములు అంటే మిగిలినవన్నీ ప్రవక్తలు రాసిన మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటివి. వీటిని కొట్టివేయటికి రాలేదు ఆయన. దీని ప్రకారంగా మరణ శాసనం చూడండి, ఇక అక్కడ ఖడ్గజ్వాల పెట్టారు. ఆ ఖడ్గజ్వాల పెట్టాడు జెకర్యా పదమూడు ఏడులో ఖడ్గమా నా సహకారం మీద పడము, గొర్రెలు కా గొర్రెలు చదవగొట్టబడినంటే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రవచనం ఇక్కడ నెరవేరిపోయింది. గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోను. అయితే ఆ హెబ్రీ పత్రిక తొమ్మిది పదహారు చూడండి ఒక్కసారి. హెబ్రీ పత్రిక తొమ్మిది పదహారు తొమ్మిది పదహారులో మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనం రాసిన వాని మరణం అవశ్యము. ఈ మూడు inter relation of the correlation. మరణ శాసనం పెట్టిన వాడంటే మరణ శాస తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు పుట్టినవాడు చావక తప్పదు, కానీ వీళ్ళు పుట్టలేదు, వీళ్ళు స్వయంభవులు, వీళ్ళు తమంత తాను నిర్మించుకున్న సుప్రీం హెవెన్లీ బీయింగ్స్ వీళ్ళు. కాబట్టి వాళ్ళు పెట్టిన శాపములో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు పెట్టిన శాపంలో వాళ్ళ ముగ్గురులో ఎవరెవరు కిందకు వచ్చి చేయాలి, అంతేగాని సృష్టింపబడిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాటిలో వాళ్ళు ఇచ్చిన ఒక శాపానికి రెమెడీ ఇస్తారు కానీ వెనక్కి తీసుకోరు. వాళ్ళ స్వభావాన్ని బట్టి విరోధముగా ఏమీ మాట్లాడరు. మీరు గమనించవలసిన విషయం ఏంటంటే అప్పుడు తండ్రి అప్పుడు ఏం చేశారంటే తండ్రిని ఎవరు చూడలేదు, పరిశుద్ధాత్మ దేవుడు రహస్యముగా పనిచేస్తున్నాడు. మనకి కనబడింది ఎవరు? ఆయన యేసు ప్రభు సంపూర్ణ దేవుడు, సంపూర్ణ మానవుడు. ఆయనే వచ్చి ఇక్కడ బలి అయ్యారు. ఇక్కడ మళ్ళీ మత్తయి ఇరవై ఆరులో మీ ఒక్కసారి మత్తయి ఇరవై ఆరుకి వెళ్తే మీరు మీరేం చదవద్దు, టైం వేస్ట్ నేను చూస్తాను. ఆయన యేసు ప్రభు వారు ఏం చేశారంటే పన్నెండు మంది శిష్యులు నా విషయం అభ్యంతర అభ్యంతర పడతారు అన్నప్పటికీ అది అర్ధరాత్రి సమయంలో వీళ్ళు కత్తులు యూదా అప్పటికే సాతాన్ సాతాను పూర్తిగా అతను వశం చేసుకొని కత్తులతోటి గుదిరితోటి వచ్చి దివిటీలతో ఒకవేళ వీళ్ళు పారిపోతే ఆ దివిటీల ద్వారా వీళ్ళు పట్టుకుందామన్న ఉద్దేశంతో వీళ్ళని మొత్తమే తీసుకొస్తాడికి. అయితే పేతురికి మూడు సార్లు చెప్తారు ఆయన. పేతురు ఎందుకు ఆ పేతుర్ని శోధిస్తుంది? పేతురు సంగతి తెలుసు, యేసయ్యతోటి మూడున్నర సంవత్సరాలు తిరిగారు, అన్నీ చేశారు. కానీ ఆయన తిన్నది ఆయన తిన్నారు, ఆయన త్రాగిని తాగారు. కానీ అక్కడ ఒక తీవ్రవాది, ఆయన గ్రూప్ లీడరు, నాట ఉగ్రవాది, తీవ్రవాది కత్తి మొల్ల పెట్టుకుని ఉన్నాడు. అక్కడ చంపినట్లయితే ఆ ఆ చెవి నరికేసిన దాన్ని అక్కడ అక్కడ రక్తపాతం జరిగితే సీన్ మారిపోద్ది. అక్కడ అక్కడ జరగడానికి లేదు. అప్పుడు కూడా ఆయన ఆ చెవి తీసి అక్కడ అంటించిన స్వస్థత చేశారు. అలాగే యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన వెతకడానికి వచ్చినప్పుడు వీళ్ళందరినీ వదిలేమని చెప్పారు. వదిలేమని చెప్పినప్పుడు యేసు ప్రభు ఏం చేశారు? వదిలేమని చెప్పిన తర్వాత నేనే మీరు వెతుకుతున్న యేసుని అన్నప్పుడు వాళ్ళు కింద పడిపోయారు. అంటే ఈయనే రక్షకుడు, సర్వశక్తి గల తండ్రి అనే దేవుడు. అంటే తండ్రి దేవుడు, కుమారుడు యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్ముడు ఒకే హెడ్, ముగ్గురే వ్యక్తులు. వీళ్ళు వీళ్ళు సుప్రీం హెవెన్లీ బీయింగ్స్. వీళ్ళకి ఆది అంతము అంటే వాళ్ళే, అంత ఇంకేమీ లేదు. అయితే ఇక్కడ పేతురు ఏం చేశారంటే చాలా మంది అందరూ పారిపోయి ఇద్దరే మిగిలారు, పేతురు అండ్ యోహాను గారు. పేతురు పిరికివాడనేసి అబద్ధవాడంటే ఆ కాలంలో కోళ్ళు చాలా ఉన్నాయి, కానీ ప్రకృతి కోళ్ళ మీద కూడా దేవుడు శక్తి, ఆయన శక్తి మొత్తంగా ఉంచి ఏ కోడి కోసం కూడా ఈయన మూడు సార్లు కాదని ఒప్పుకున్న తిరస్కరించిన తర్వాత పేతురు అది కూసేటట్టుగా పర్మిషన్ ఇచ్చారు ఆయన. మరి తర్వాత చూడండి, ఆ పేతురు అక్కడ వెళ్ళిపోయినాడైతే వెళ్ళిపోడు. ఆయన పేతురు చాలా స్ట్రాంగ్ రాకు, వీడు సరిగ్గా సరిపోతాడు, ఎందుకు లీడర్ కాబట్టి. అయితే అక్కడ ఈ ఈ గొర్రెల కాపరి ఇవన్నీ చేసిన అర్ధరాత్రి సమయంలో పేతురు కూడా చెప్తాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసు కలుగజేయును. రెండు రెండు కొరింథీ పత్రిక ఏడు తొమ్మిది పదిలో చదవ చూడకండి, చూసుకోండి తర్వాత. అయితే ఈ పేతురు బుంకెడు అక్కడ యూదా అమ్మిసాడు, కానీ ఇద్దరిలో పశ్చాత్తాపం కలిగింది. కానీ ఈయన పశ్చాత్తాపము దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసును కలిగేసే జీవమును తీసుకొచ్చింది. అతను లోక చిత్తానుసారమైన దుఃఖము కలిగి అతను దేవుడు మరణము యేసయ్య దగ్గర రాకుండా అటు మరణమును పొందాడు. కాబట్టి ఇక్కడ ఆ రాత్రి రెండున్నర నుంచి ఏడున్నర లోపు ఐదు గంటల్లో ఆరు అక్రమ కేసులు, మూడు మూడు చట్టపరమైనవి, మూడేమో మతపరమైనవి. యేసయ్య సిలువలో పలికిన మాటలలో ఏడు మాటల్లో మూడు మాటలు వెలుగుండగా పలికారు, తక్కినవి చీకటిలోనే ఆయన మాట్లాడిన మాటలు. ఇప్పుడు నిర్గమకాండము పన్నెండో అధ్యాయం దయచేసి చూడండి. నిర్గమకాండము పన్నెండులో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబం లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనన్నా మేక పిల్లను ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లను ఒక మేక పిల్లను తీసుకుని అయిపోయింది. అక్కడ అంటే దశమి నాడు అంటే యేసయ్య బేతనియ బేతనీ ఇక్కడ రావడానికి దీనికి నేను కంపారిజన్ చేస్తాను సాదృశ్యము. అక్కడ ధర్మశాస్త్రమైనను ప్రవక్తలు వచ్చినంటే ధర్మశాస్త్రము ఆ ధర్మ పది, ఇక్కడ దశమి నాడు అంటే పదో తారీఖుని గొర్రె పిల్లని ఎంపిక చేసుకోవాలి వీళ్ళు, అంటే పస్కా పశువుని ఎంపిక చేసుకోవాలి. ఇక్కడ పదో తారీఖు సరిగ్గా పదినే బేతనిక పండగ ముందు ఆరు రోజులు వచ్చారు ఆయన. ఎక్కడికి? పస్కా పండుగ బేతనీకి వచ్చి ఆరు రోజులు ముందే వచ్చారు. లెక్క పెడితే ఎనిమిది అంటే ఒక రోజు వచ్చిన రోజు లెక్క పెడితే తొమ్మిది, ఆ మరుసటి రోజు పది, ఆ పదిని యెరూషలేములో ప్రవేశించారు. ఇక్కడ పదో తారీఖుని వీళ్ళు ఇశ్రాయేలులో ఎంపిక చేసుకున్నారు బలి పశువుని. ఆ తర్వాత పది పన్నెండు ఏడు చూడండి, ఈ నెల పద్నాలుగో దినం వరకు దానిని మీరు ఉంచుకున్న వల్ల పద్నాలుగు పది నుంచి పద్నాలుగు అంటే నాలుగు రోజులు దానికి కళంక రాకుండా, రోగం రాకుండా, జబ్బు రాకుండా ఆ ఆ పశువులు జాగ్రత్తగా కావలా కాయారు కాశారు. అయితే ఇక్కడ యేసయ్య పదో తారీఖుని యెరూషలేముకి ఎంటర్ అవడం, అక్కడ పదో తారీఖు ఆ నెలలో నీసాన నెలలో పదో తారీఖుని ఎంపిక చేసుకోవడం చూడండి కం ఏ విధంగా నెరవేర్తించారు ఆయన. లేఖనములు ధర్మశాస్త్రము కరెక్ట్గా ఆయన నెరవేరడానికి ఆయన చెప్పిన మాటే మత్తయి సువార్త ఐదు పదిహేడు చెప్పినట్టుగా ఆ పదో తారీఖు నుంచి నాలుగు రోజులు వీళ్ళు ఇక్కడ పశు బలి పశువులు ఇచ్చినప్పుడు ఈ నాలుగు నాలుగు రోజులు ఈయన ఏం చేస్తారంటే నలుగురు వ్యక్తులు నలుగురు వ్యక్తుల దగ్గర దోషిగా సర్వ శ్లోకానికి ఆయన న్యాయము తీర్చే వ్యక్తి నిర్దోష అయ్యుండి, ఆయన నిరపరాధి అయ్యుండి ఆయన నలుగురు వ్యక్తుల మధ్యన ఉన్నారు. ఇక్కడ నాలుగుకి అక్కడ నాలుగు, అక్కడ పదికి అక్కడ పది. నాలుగు అంటే ఎవరు? అన్న, కైప, పిలాతు, హేరోదు అయిపోయింది. ఇక్కడ ఇరవై తొమ్మిది నిర్గమకాండం ఇరవై తొమ్మిది ముప్పై ఎనిమిది చూడండి, దయచేసి చూడండి. ఇరవై తొమ్మిది ముప్పై ఎనిమిది, నీవు బలిపీఠం మీద నిత్యము అర్పింపవలసినది ఏమనగా ఏడాదివి రెండు గొర్రె పిల్లలను ప్రతి దినము ఉదయమందును ఒక గొర్రె పిల్లను, సాయంకాలం మందును ఒక గొర్రె పిల్లను అర్పింపవలెను. అంటే అక్కడ తొమ్మిది గంటలకు ఆయనకి చిత్రాంశాలు అంటే ఆయన అర్ధరాత్రి టైంలో రెండున్నర నుంచి ఏడున్నర లోపు ఐదు గంటల్లో ఆరు అక్రమ తీర్పులు వేశారు. ఆ అక్రమ తీర్పులు వేసిన తర్వాత కొట్టుకొని వచ్చిన తర్వాత ఆయన మామూలుగా పోలీసు వాళ్ళు ఎవరైనా టార్చర్ చేస్తే థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ చేస్తే ఒక మనిషి విజయ్ గారు చెప్పినట్టుగా ఐదు నిమిషాలు చనిపోవచ్చు, పది నిమిషాలు, లేకపోతే అరగంట గంట, కానీ మ్యాక్సిమం త్రీ అవర్స్ లోపు చనిపోతారు ఎటువంటి అయినా. అంటే నేను ఎక్స్పీరియన్స్ ఒక అతను చూసాను నేను నేను వైజాగ్లో ఉన్నప్పుడు జైలుకి వెళ్ళాం మేము. ఒక అతను పలకరించాలి కదా, పక్కన కేకలు కేకలు కేకలకి పుట్టిన దెబ్బలకి గంటన్నర మేము అలాగే చూసి నా పక్కన వాడు పెయింట్ అయిపోయాడు. పంతులు ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్, నేను అతను అసిస్టెంట్ డైరెక్టర్, నేను నేను డైరెక్టర్, అతను డైరెక్టర్. అయితే ఒక అతనికి ఏసీబీ ట్రాప్ అయితే బెయిల్ ఇవ్వడానికి వెళ్ళాం. ఆ పక్కన కేకలు చూస్తే మాకు ఎంత భయంకరం అంటే పైకి కట్టేసి కొట్టేస్తున్నారు జైలు. అంటే సీక్రెట్గా అసలు యాక్చువల్గా కోటి కోర్టు పర్మిషన్ ఇవ్వకుండా కానీ సీక్రెట్ జరుగుతాయి. మీకు ఆరులో వైజాగ్లో తెలిస్తే మీకు హెచ్పి సారీ డైరీ ఫారం దగ్గర ఉంటుంది అది ఆ జైలు. అవి చూసినప్పటికీ నాకు ఇది గుర్తొచ్చింది, యేసయ్య ఎన్ని దెబ్బలు తిన్నారంటే అసలు దైవ దేవదూషణ చేసి పూర్వకాలంలో అప్పుడు జరిగిన యూదుల చట్ట ప్రకారంగా అయితే ఒక మనిషిని రాళ్ళు ఉరుము కొట్టడం ఒకటి, తర్వాత ఒక తర్వాత మనిషిని అంటే అదే మనిషిని ఇంకో పద్ధతి ఏంటంటే కొండపెట్టికి ఆ పట్టణంలో ఉన్న కొండపెట్టికి తల్లకిందులుగా త్రోయబడిన ఒకటి, తర్వాత దొంగ పడి చంపడం. ఈ మూడు పద్ధతుల ద్వారా జరగలేదు. ఎందుకంటే లేఖనముల ప్రకారంగా ఆయన మనుష్య కుమారుడు పైకెత్తబడతారు. ఆయన నేను పైకి ఆకాశం పైకి ఎత్తినప్పుడు అందరినీ ఆకర్షించుకుంది అన్నాడు ఆయన. మనుష్య కుమారుడు మోషే ఇతర సర్పం ఎలాగెత్తాడో ఆ విధంగా అంటే లేఖనముల ప్రకారం నవ్వుకున్నాడు ఆయన. అది అయిపోయింది. ఇక్కడికి వచ్చినప్పటికీ ఆయన ఎక్కడ దెబ్బ తినలేదు. అంటే ఆ కొట్టిన దెబ్బలు భయంకరమంట మాంసం ఆయన చూస్తే యాభై మూడు దావీదు కీర్తన చదవడం మనిషి నేను కొన్ని రోజులు అంటే భయం ఆ చూస్తుంటే యాభై మూడు అంతా యేసుక్రీస్తు ఏడు మాటలు ఆ ఒక్కసారి కొట్టిన మాంసం కాదు, ఆయన పుట్టి కూడా తల కూడా పగిలిపోయింది. అన్నీ ఇంకేమీ లేదు. మీకు ఒక్కసారి యెషయా గ్రంథము యాభై రెండు పద్నాలుగు ఒక్కరు చదవండి, స్పష్టంగా చదవండి. యాభై రెండు పద్నాలుగు స్పష్టంగా సిస్టర్స్ ఎవరైనా సరే.
యాభై రెండు పద్నాలుగు గట్టి చదవండి. ఆ చూడండి, ఏ మనిషి రూపము కంటే అతని ముఖమును నర రూపము కంటే అతని రూపమును చాలా వికారమైపోయింది. అంటే ఎంత భయంకరమైపోయిందంటే ఈ కొన్ని చదవడానికి కూడా నేను ఇప్పుడు విజయ్ చెప్పారు కదా సినిమాలు చూడమని, కానీ నేను ఆ సీన్ కట్ చేసి తక్కిన చూసేవాడిని. నేను ఆ శ్రమలు యేసుప్రభు శ్రమలు చూడలేను, అంత భయంకరంగా ఇవే చూడలేకపోతున్నాము. మీకు లాస్ట్లో ఒక వాక్యం ఏంటంటే ఒక వాక్యం చెప్తున్నది, విలాప వాక్యంలో ఒకటి పన్నెండు చదవండి. విలాప వాక్యంలో ఒకటి పన్నెండు స్పీడ్ తీయండి. అసలు సృష్టిలో అటువంటి శిక్ష, అటువంటి టార్చర్, థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఏసే తప్పించి ఏ మనుషుడు ఏ నేరస్తుడు కూడా భూమి మీద జరగలేదు ఆయనకి. విలాప వాక్యంలో ఒకటి పన్నెండు. ఆ ఆ ఆ చూసారా, ఆయన కలిగినటువంటి శ్రమ ఈ భూమి మీద ఇంకెవరికి లేదు. ఎవరైనా అయితే త్రీ త్రీ అవర్స్లో చనిపోతాడు అతను మ్యాక్సిమం. కానీ యేసు చనిపోలేదు సిక్స్ అవర్స్. అంటే ఉదయం తొమ్మిది నుంచి మార్కు సువార్త పదిహేను ఇరవై ఐదులో తొమ్మిది గంటలు ఇచ్చాడు చూడండి. ఆ తొమ్మిది నుంచి మీకు లూకా సువార్త ఇరవై మూడు నలభై నాలుగులో మూడు గంటలు మూడు గంటల వరకు అయితే ఇస్రాయేల్ ప్రజలు ఏం చేస్తారంటే మూడు గంటల లోపే ఏదైనా పస్కా పండుగ అంటే ఏదైనా చీవాన్ని తీసేస్తారు చేస్తారు అది. అందుకని ఇప్పుడు ఆ మీకు నిర్గమకాండం ఇరవై తొమ్మిది ముప్పై ఎనిమిదిలో ఉదయము సాయంత్రము అక్కడ బలులు రెండు అర్పించారు. ఆ రెండు బలులు ఈయన అయిపోయారు. తొమ్మిదో తొమ్మిది గంటలకి ఆయన బలి, ఆ బలి పశువే క్రీస్తే మన బలి పశువు. చూడండి, ఒకటి ఒకటి కొరింథీ ఐదు ఎనిమిదిలో ఆయనే పస్కా బలి. ఆయన తొమ్మిది గంటల నుంచి పడుతూ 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 మూడు గంటల వరకు ఆరు గంటలకి మూడు రెండు పశువులు రెండు బలి పశువులు కూడా పస్కా పశువు ఆయనే అయ్యారు. అక్కడ యాజకులు వేరే, బలి పశువులు వేరే. బలి పశువులు ఐదు ప్రత్యేకంగా ఉంటాయి. ఒకటి అంటే పెయ్యి, గొర్రెపిల్ల, మేకపిల్ల, తెల్ల గో తెల్ల పావురము, గువ్వ, తెల్ల గువ్వ, పావురు పిల్ల, ఈ ఐదు పవిత్రమైనవి, వీటిని అర్పించమని దేవుడు చెప్పాడు. అక్కడ యాజకులు వేరే, పశువు బలి బలి అర్పించబడిన జంతువులు వేరే. ఇక్కడ యాజకుడు ఈయనే, బలి పశువు కూడా ఆయనే. అంటే ఆయనే అక్కడ ఆయన మరణము దాటిపోయిన తర్వాత ఆ కుంచి మీద, ఇంటి మీద పైన రాసి ఆయన గొర్రె పిల్ల రక్తము ద్వారబంధుల మీద రాసినప్పుడు జీ మరణము దాటిపోయింది. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకి ఆ మరణం దాటిపోయి జీవంలోకి వచ్చారు. ఐగుప్తులు మరణం ఇచ్చారు, మరణం పొందారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆయన బలి పశువు అయ్యే అడ్డకర్ర నిలువు కర్ర మీద ఆ రక్త ఆ రక్తం వల్ల మన అంద సర్వలోకమునకు. అయితే పేతురు గారు ఎందుకు ఇచ్చేసారంటే ప్రార్థనలో సంపూర్ణ భక్తి మాన్యత ఉన్నది. ఒకటి తిమోతి ఒకటి చూడండి రెండో అధ్యాయంలో, మీరు తర్వాత చూసుకోండి. అంటే ఆ పేతురుని వీళ్ళందరినీ ఎందుకు ప్రార్థన చేయమని ప్రార్థన చేయమని అన్నాడు? ప్రార్థన చేసి తెలిసిన తొందరపాటు పడకూడదు. అయితే ఇది అంధకార సంబంధమైన ఆత్మీయ పోరాటము, అది శారీరక సమయమైనటువంటి పోరాటం కాదు. ఇది శారీరక సమయం కనుక కత్తి తీసి ఆ బాక్స్ తీసి పొడిచేస్తాడు ఆయన, అది కత్తి తీసి ఆ చెవి నరికేశాడు. అంధకార సంబంధమైన ఆత్మీయ పోరాటంలో శారీరకమైన మనసు కానీ పనిచేస్తే ప్రమాదం చాలా సంభవిస్తుంది. అక్కడ ఆయన అక్కడ మాట్లాడాడు ఆయన. అంటే ఇవన్నీ యేసయ్య ఇప్పుడు సమాప్తము ఆయన అనాదిగా. ఇప్పుడు మన నా ముందు చెప్పిన వాళ్ళు ఒకరు చెప్పారు, అంటే పాపము మనము మా ఆదాము అవ్వమ్మ ఆదాము అవ్వమ్మ తల్లి గారు వాళ్ళు చేసిన పాపం బట్టి మనకు మరణం వచ్చిందని. కానీ పాపం ముందు దురాశ ఉంది. ఒకటి యాకోబు చూడండి, ఒకటి యాకోబు. ఆ దురాశ ఎవడు? వాడు సాతానుడు. వాడు మనకు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం వాడు పరిపాలన చేసిన ఆ దురాశ అక్కడ కూర్చుందామని ఆ దురాశ నుంచి దురాశ ఏం చేసింది? పాపం కోసం వచ్చింది. ఆ పాపమే పరిపక్వమే మరణం వచ్చింది మనకి. అందుకనే దురాశ అనేది మనకి ఆశ, అతిశయము, గర్వము, అహంకారము లేకుండా మనం చూసుకోవాలి. ఇప్పుడు సమాప్తమైన దేవుడు ఎందుకు వచ్చాడు? యోహాను సువార్త పదిహేడు నాలుగు చూడండి దయచేసి. ఒక సిస్టర్ సెవెన్ మీరు స్పీడ్ చదవండి. పదిహేడు నాలుగు. ఆ చేయుటకు నాకు ఇచ్చిన పని చూసారా, సంపూర్ణముగా నెరవేర్చి ఆయన ఆయన యేసయ్య ఇచ్చినటువంటి తండ్రి ఇచ్చినటువంటి పని, తండ్రి పని ఆయనకు అప్పచెప్పినటువంటి పని ఏం చేశాడు? నెరవేర్చుటకు ఆయన నెరవేర్చి ఇచ్చాడు. అలాగే ఆయన సమాప్తమైన దాంట్లో ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించడంలో కూడా సమాప్తమైన పూర్తి చేశాడు. అలాగే ఆయన ఐదు వేల మంది ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చి ఐదు వేలంగా పోషించి ఐదు వేల మందికి తిని తృప్తి పొంది పన్నెండు గంటల పన్నెండు గంటలు ఎత్తారంటే ఇశ్రాయేలుకి రక్షణ సమాప్తమైపోయింది. అలాగే ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలు వచ్చి ఎన్ని ఎన్ని ఏడు గంపలు ఎత్తారు. అది మన అన్యులకి సమాప్తము. అది దీన్ని బట్టి దేవుడు మనకి సమాప్తం అంటే దేవుడు ఆ సమాప్తంలో మనం ఈ గుడారం ఉన్నంత వరకు ఈ పరిశుద్ధమైనటువంటివన్నీ మనం మనల్ని చేసుకొని జీవితాంతము మనకిచ్చిన రక్షణ, ఆయన రక్తములో పాప విమోచన ఉంది, ఆయన రక్తములో విజయం ఉన్నది, ఆయన రక్తంలో సర్వ మానవాళికి రక్షణ ఉన్నది. ఆ రక్షణ మనం ఈ గుడారము దాటిన వరకు, ఈ గుడారం అయ్యి మహిషాన్ని ధరించిన వరకు మనం దీన్ని భద్రం చేసుకున్న తలపోయించుకు కన్యమయం తల్లి ఎలాగ చేసుకుందో ఆ విధంగా ఉండాలని దేవుడి వాక్యం ఇచ్చినందుకు తండ్రి అని దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తు దేవునికి, పరిశుద్ధాత్మ దేవునికి, అలాగే సంఘ పెద్దలైనటువంటి పాస్టర్లు ఇరువురికి, సంఘాలందరికీ దేవుని నామంలో వందనములు చేస్తున్నాను.